హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ సిటీ 2 ఫేజ్ 4లో నేను ఉన్నానండి. ఖమ్మంలో మంచి స్థలం కొనుక్కోవాలని మీరు ఎవరైనా అనుకుంటే, ఇమీడియట్గా ఉండాలి ఇక్కడ అని మీరు అనుకుంటే, లేదా మేము వేరే కంట్రీలో ఉన్నాం మంచి ఇన్వెస్ట్ మీద పెట్టాలి అనుకుంటే, అలాగే మేము ఒక స్థలం తీసుకుంటే దానికి లోన్ వస్తే బాగుండు, ఇన్ని లక్షలు మేము ఒకేసారి కట్టుకోలేము అని కూడా అనుకుంటే, అన్నిటికీ ఒకే ఒక్క పరిష్కారం ఏదన్నా ఉంది అంటే అది మా టీం మహర్షి వాళ్ళు చూపించేస్తారండి. ఇప్పుడు నాకు కూడా అలానే జరిగిందనమాట. అందుకనే ఇప్పుడు నేను శ్రీ సిటీ 2లో ఫేజ్ 4లో ఉన్నాను. ఈ శ్రీ సిటీ 2 మనకి ఖమ్మం కలెక్టర్ ఆఫీస్, కొత్త కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గరలో ఉంది. చుట్టుపక్కలంతా ఇల్లులు ఉన్నాయి. అండ్ అలాగే ఈ వెంచర్లో కూడా, ఈ ప్రాజెక్ట్లో కూడా, శ్రీ సిటీ 2లో కూడా ఆల్రెడీ ఇల్లులు కట్టుకొని ఉంటున్నారు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగిపోతూనే ఉన్నాయి. తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టుగా ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేస్తున్నారు. ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంతా అయిపోయింది, పవర్, వాటర్, అలాగే రోడ్డు 2 రోజుల్లో డాంబర్ రోడ్ కూడా వేసేస్తున్నారు. మొత్తం డాంబర్ రోడ్ కూడా వచ్చేస్తుంది. 224 గజాలలో, చక్కటి గజాలలో మంచి ఇళ్ళ ఫ్లాటు మన బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే మాత్రం డెఫినెట్గా విచ్చేయండి. మీరు ఎక్కడ ఉంటున్నా సరే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఖమ్మంలో కాకపోయినా మీరున్న ప్లేసెస్లో కనుక మీకు కూడా ఒక మంచి ఇళ్ల స్థలం కావాలి, నమ్మకమైన వస్తువులు, నమ్మకమైన వ్యక్తుల దగ్గరే మనం కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా మా టీం మహర్షి వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. వేణు గారిని, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ అలాగే ఈ వీడియోస్ అన్నీ ఒకే దగ్గర పొందుపరచాలనుకుంటున్నామండి. అందుకనే వాళ్ళదంటూ ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాము. దానికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎవ్రీడే అప్డేట్స్ అయితే వస్తాయి. ఒకవేళ మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కైనా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారండి. కొంచెం ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ శ్రీ సిటీ 2లో ఫేజ్ 2లో ఎందుకు కొనుక్కోవాలంటే, మళ్ళీ ఫేజ్ 4లో, శ్రీ సిటీ 2 ఫేజ్ 4లో ఎందుకు కొనాలి అంటే అండి, club house already club house సూపర్గా ఉంది, అంతా రెడీ అయిపోయింది. స్విమ్మింగ్ పూల్ ఉంది, క్లబ్ హౌస్ ఉంది. అండ్ అలాగే లోను, స్థలాల మీద లోన్ ఇస్తారు. అండ్ మీ సిబిల్ స్కోర్ బాగుంటే సిబిల్ స్కోర్ మంచి లోన్ ఇస్తారు. అండ్ అలాగే కన్స్ట్రక్షన్ జరిగి ఆల్రెడీ ఉంటున్నారు. సిటీకి చాలా దగ్గర, కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గర. సో మేము ఉంటున్నదైతే మేము ఉంటున్న దానికి మాకు చాలా దగ్గర. సో శ్రీ సిటీ 2 ప్రైడ్ అని ఉందండి. అది వచ్చేసి మనకి వరంగల్ క్రాస్ రోడ్ నుంచి వరంగల్ హైవేకి 8-9 కిలోమీటర్లో ఉంటుందండి. సో మధు వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటికి దగ్గరలో, వాళ్ళు అక్కడ తీసుకున్న ఆలోచనలో ఉన్నాడు, నేనేమో ఇక్కడ తీసుకున్న ఆలోచనలో ఉన్నాను. నాకు తెలిసిన వాళ్ళు తీసుకున్నారండి, అందుకే వచ్చాము, చూసాము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. వాళ్ళు కెమెరా ముందు రావాలంటే అందరికీ ఇష్టం ఉండదు కదండి, అందుకే రావట్లేదు. మీరు తీసుకోవాలనుకుంటే ఇమ్మీడియట్గా ఇప్పుడే కాల్ చేయండి వాళ్ళకి. ఇమ్మీడియట్గా కాల్ చేసి మీరు ఎమ్మడే ఫ్లాట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి రండి, చాలా మంచి సద్వినియోగం, చాలా మంచి ప్లేస్ అండి. నేను నమ్మకం ఉంటేనే నా వీడియోలు తీసి పెడతాను, లేకపోతే నేను వీడియోలు తీయను. సరేనా అండి? లక్షల మంది, 10 లక్షల మంది, వేల మంది, కోట్ల మంది నా వీడియో చూడక్కర్లేదు. పనికొచ్చే వాళ్ళకి ఒక్కరికి పనికొచ్చినా చాలండి ఈ వీడియో. ఓకేనా అండి? డెఫినెట్గా రండి. చాలా చాలా మంచి మంచి ప్లేసెస్. శ్రీ సిటీ 2 ఫేజ్ 4లో నేను ఉన్నాను. 1 2 3 4 అయితే అయిపోయింది. సో ఇదైతే మనకి నియర్ బై కలెక్టర్ ఆఫీస్ అని చెప్పాను. అలాగే లోన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మీ సిబిల్ స్కోర్ని బట్టి. క్లబ్ హౌస్ అయిపోయింది, అండర్ డ్రైనేజ్ అంతా క్లియర్, అండర్ డ్రైనేజ్ చేశారు, కరెంట్ ఉంది, వాటర్ ఉంది, ఆల్రెడీ స్టే చేస్తున్నారు. ఇంకా కన్స్ట్రక్షన్స్ అనేవి కూడా జరుగుతూ ఉన్నాయి. సూపర్గా తొందరగా మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వాలే వచ్చేసేయండి. రేపు ఎల్లుండికి అట్లా మీరు అనుకున్నారండి, రోజు రోజు రేటు పెరిగిపోతాయండి. సరేనా? పెరిగిపోతూనే ఉంటాయి కాబట్టి వచ్చేస్తారని కోరుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీసుకొని పెడుతూ ఉంటానండి. సో అండ్ అలాగే ఈ చుట్టుపక్కల కూడా సూపర్ డెవలప్ అండి, టోటల్ సూపర్ సూపర్ డెవలప్. And అలాగే ఇక్కడ ఫేజ్ శ్రీ సిటీ 2లో మనం ఫేజ్ 4లో ఉన్నాం కదండి. ఇక్కడ పక్కన ఒక లేక్, చెరువు అంటారు కదా, లేక్ కూడా వస్తుందండి. చెరువు అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అండ్ అలాగే దీనికి అటుపక్క హైవే కూడా అండి, హైవే కూడా ఉంది, వెనక వైపు హైవే కూడా వస్తుంది. అండ్ అలాగే ముందు కూడా మెయిన్ రోడ్డు. సో అన్నిటికీ సూపర్గా ఉంది. డెఫినెట్గా మీరైతే తీసుకోండి. కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాక వాళ్ళకి ఒక్కసారి అయితే కాంటాక్ట్ చేసి మీకు ఇంకెక్కడ కావాలన్నది కూడా వాళ్ళకి తెలియచేయండి, కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి. ఓకేనా? Thank you so much.